మన దేశంలో సినీ తారలు, రాజకీయ నేతలకు ఉన్న అభిమానులు వారిని తమ ఇంట్లో మనిషి కన్నా ఎక్కువగా భావిస్తారు. గుడి కట్టి పూజలు చేస్తారు. అభిమానులు గుడులు కట్టి విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. తాజాగా ఓ అభిమాని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి గుడి కట్టాలని నిర్ణయించాడు.
రేవంత్ రెడ్డి రాజకీయాల్లో స్వశక్తితో ఎదిగి తెలంగాణ రాష్ట్రానికి సీఎం అయ్యారు. పేదల సంక్షేమమే ధ్యేయంగా అమలు చేస్తున్న పథకాలతో ప్రజాదరణ పొందారు. రాష్ట్రంలో ఏ ప్రజానేత సంపాదించుకోని ఓ అరుదైన అభిమానాన్ని సీఎం రేవంత్ సంపాదించుకున్నారు. తాజాగా సీఎం రేవంత్కు ఏకంగా గుడి కట్టేందుకు రాష్ట్ర రెడ్డి అభిమానుల సంఘం ముందుకొచ్చింది. నల్లగొండ జిల్లా చిట్యాల మండలం వనిపాకలకు చెందిన మేడి సంతోష్ రాష్ట్ర రెడ్డి అభిమాన సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాడు. తన అభిమాన నేత సీఎం రేవంత్కు తన స్వగ్రామంలో గుడి కట్టాలని నిర్ణయించాడు. ఇందుకోసం ఈ నెల 19వ తేదీన వనిపాకలలో కాంగ్రెస్ నేతలు చామల కిరణ్ కుమార్ రెడ్డి భూమి పూజ చేయనున్నట్లు సంతోష్ తెలిపారు. పేదల పెన్నిదిగా సంక్షేమ పథకాలతో పేదల గుండెల్లో దేవుడిగా మారుతున్నారని, అందుకే తాను సీఎం రేవంత్ రెడ్డికి గుడి కట్టాలని భావించినట్లు ఆయన చెప్పారు. అయితే సీఎం రేవంత్ రెడ్డికి రాష్ట్రంలో గుడి కట్టడం ఇదే తొలిసారి.
తెలంగాణ సమాజానికి నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ మనం చూసినట్టయితే మన సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఈరోజు ఆకర్షితులమయ్యాం. ఉద్యోగ నోటిఫికేషన్ అయితేంది, ఆయన చేస్తున్న మహిళలకు అనేకమైన రాయితీలు కల్పిస్తుండు. ఇవి అన్నిటికీ మేము చూస్తున్నాక ప్రజలకు అందుబాటులో ఉండడం, ఒక సామాన్యుడిగా అందరికీ ఏవి కావాలో అవి ఇవ్వడం, అనేకమైన మనం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తున్న రాష్ట్రానికి సీఎం కావడం, మాకు ఈయనే సీఎంగా ఉండడం ఎంతో మనకు తెలంగాణ ప్రజలకు చేసుకున్న పుణ్యం. ఇలాంటి కారణ జన్ముడికి మేము గుడి కట్టిస్తున్నాం. ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధికే ఆకర్షితులమై అభిమానిగా మా వనిపాకల గ్రామంలో ఈ నెల 19న గుడి ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడ కావున మనమంతా కనిపించని దేవుని మొక్కే కంటే కనిపించే మన సీఎం ముఖ్యమంత్రి గారిని మొక్కి దేవుడిగా మొక్కులు తీర్చుకోవాలని ఆయనకు గుడి ఏర్పాటు చేసినందున మీరందరూ కూడా వచ్చి పూజించుకొని మీకు కావాల్సిన అభివృద్ధి పనులు రాష్ట్రం నడిపిస్తేందుకు ఆయనకు పూజలు చేయాలి.